Hello guys, welcome back to my channel. Guys, any degree అర్హతతో అసిస్టెంట్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందనమాట. సో మనకు చాలా మంచి సాలరీస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మనకు fifty five thousand eight hundred and forty rupees per month salary అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. సో ఎటువంటి రాత పరీక్ష కూడా లేదు కాబట్టి సో మిస్ చేసుకోకుండా ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోండి. చిన్న గూగుల్ ఫామ్ ఫిల్ చేస్తే చాలన్నమాట. సో మీరు జస్ట్ అప్లికేషన్ పెట్టి వదిలేసేయండి. సో మీకు మీరు షార్ట్ లిస్ట్ కనుక అయినట్టయితే మీకు డైరెక్ట్గా సో వాళ్ళు కాల్స్ అనేవి చేయడం జరుగుతుంది అనమాట. సో చాలా మంచి ఆపర్చునిటీ కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. మరి నోటిఫికేషన్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ చూసే ముందు ఇలాంటి latest genuine government job updates కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి గైస్. సంఖ్యలు చేయకుండా నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే చూసేద్దాం. గైస్, ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు ముప్పై నాలుగు రకాల ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు అనమాట. సో అందులో మనకు ఎక్స్పీరియన్స్ ఉన్నాయి, అదేవిధంగా ఫ్రెషర్ క్యాండిడేట్స్ అప్లై చేసుకునే విధంగా సో పోస్టులు కూడా ఉన్నాయన్నమాట. సో ఫ్రెషర్ క్యాండిడేట్స్ అప్లై చేసుకునే విధంగా ఉండేటువంటి పోస్టులు కనుక చూసుకున్నట్టయితే మనకు serial number twenty, twenty three, అదేవిధంగా twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty two, thirty three అనమాట. సో ఇవి మాత్రమే ఓన్లీ ఫ్రెషర్ క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకోవచ్చు. మిగతా పోస్ట్ వచ్చేసి సో ఫ్రెషర్స్ అండ్ మిగతా పోస్టులు వచ్చేసి ఓన్లీ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయితే మెన్షన్ చేయడం జరిగింది, ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పేసి. సో అయితే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే మిగతా పోస్టులకి అప్లై అయితే చేసుకోండి. సో ఫస్ట్ అయితే నేను ఎక్స్పీరియన్స్ లేని ఫ్రెషర్ క్యాండిడేట్స్ అప్లై చేసుకునే విధంగా ఉండేటువంటి పోస్టుల గురించి మాత్రమే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. సో ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, సో సీరియల్ నెంబర్ ట్వంటీ అనమాట. సో ఇక్కడ మనకు program assistant post graduate programs అని చెప్పేసి మనకి ఇక్కడ ఒక పోస్ట్ అయితే ఉందన్నమాట. సో టోటల్గా టూ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో మంత్లీ శాలరీస్ కనుక చూసుకున్నట్టయితే ఫిఫ్టీ థౌజండ్ ఫిక్స్డ్ శాలరీ అనమాట. దీంతో పాటు మనకు five thousand eight hundred and forty rupees so allowances అయితే ఉంటాయి. సో టోటల్గా మనకు monthly fifty five thousand eight hundred and forty rupees per month salary అయితే రావడం జరుగుతుంది అనమాట. సో ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి ఏజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఏజ్ ఉన్న వాళ్ళైతే ఎలిజిబుల్ అనమాట. సో ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి మినిమం క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే graduate or post graduate in any discipline అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. సో మీకు డిగ్రీలో అదేవిధంగా పీజీలో ఏ స్పెషలైజేషన్లో క్వాలిఫికేషన్ ఉన్నా కూడా మీరు ఈ పోస్ట్కి అనేది అప్లై చేసుకోవచ్చు. మినిమం సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అయితే పాస్ అయి ఉండాలి అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగిందనమాట. అదేవిధంగా పోస్ట్ కోడ్ ట్వంటీ త్రీ కనుక చూసుకున్నట్టయితే, అదేవిధంగా సీరియల్ నెంబర్ ట్వంటీ వన్ వచ్చేసి మనకు ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారండి. ఎక్స్పీరియన్స్ ఉంటున్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోండి. So twenty two serial number కనుక చూసుకున్నట్టయితే సో ఇందులో వచ్చేసి మనకు కార్పొరేట్ రిలేషన్స్ విభాగంలో ప్రోగ్రామ్ అసిస్టెంట్ పోస్టులు అయితే రిక్రూట్ చేసుకుంటున్నారు. వన్ వేకెన్సీ అయితే ఉంది. శాలరీ అయితే సేమ్ అనమాట. సో ఏజ్ ఏజ్ లిమిట్ కూడా సేమ్ అనమాట. సో ఇక్కడ మనకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కనుక చూసుకున్నట్టయితే గ్రాడ్యుయేషన్ ఫ్రమ్ the reputed ఇన్స్టిట్యూట్లో సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో అయితే పాస్ అయి ఉండాలన్నమాట. అంటే ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. గైస్, ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ ఉంటే సరిపోతుంది. డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ ఉన్నా లేకపోయినా ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ కనుక ఉన్నట్టయితే అప్లై అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా పోస్ట్ కోడ్ ట్వంటీ త్రీ కనుక చూసుకున్నట్టయితే హ్యూమన్ రిసోర్సెస్ హెచ్ఆర్ విభాగంలో వన్ వేకెన్సీ అయితే ఉందన్నమాట. సో మనకు కేటగిరీ వైజ్ అయితే రిజర్వేషన్ అయితే చేయబడింది, అదైతే మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. సో ఇందులో వచ్చేసి మనకు సేమ్ శాలరీస్, అదేవిధంగా సేమ్ ఏజ్ లిమిట్ అనమాట. సో ఈ పోస్ట్ కూడా ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఉండి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో పాస్ కనుక అయినట్టయితే మీరు ఈ పోస్ట్కి అప్లై అనేది చేసుకోవచ్చు. డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ కనుక ఉన్నట్టయితే మీకు ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది, బట్ మ్యాండేటరీ అయితే కాదు. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ కనుక ఉన్నట్టయితే అప్లై అయితే చేసుకోండి గైస్. అదేవిధంగా సీరియల్ నెంబర్ ట్వంటీ సిక్స్ అనమాట. సో ఇందులో వచ్చేసి మనకు అడ్మిషన్స్ విభాగాల్లో ప్రోగ్రామ్ అసిస్టెంట్ పోస్టులు అనమాట. సో టూ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అన్రిజర్వ్ వాళ్ళకి వన్, ఎస్సీ వాళ్ళకి వన్ పోస్ట్ అయితే రిజర్వేషన్ అయితే చేయబడింది. సో ఈ పోస్ట్కి క్వాలిఫికేషన్స్ కూడా ఎనీ డిగ్రీ అనమాట. సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో పాస్ అయి ఉండాలి. డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ ఉంటే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది, మ్యాండేటరీ అయితే కాదనమాట. అండ్ అలాగే సీరియల్ నెంబర్ ట్వంటీ సెవెన్ కూడా సేమ్ క్వాలిఫికేషన్స్ అనమాట. సో మనకు ఎస్టేట్ మేనేజ్మెంట్ విభాగాల్లో ప్రోగ్రామ్ అసిస్టెంట్ పోస్టులు అయితే రిక్రూట్ చేసుకుంటున్నారు. అన్రిజర్వ్డ్ వాళ్ళకి వన్ వేకెన్సీ అయితే ఉందంటే ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి, సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో పాస్ అయి ఉండాలన్నమాట. డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ కనుక ఉన్నట్లయితే మీకు ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి serial number twenty eight. So sanitation services విభాగాల్లో ప్రోగ్రామ్ అసిస్టెంట్ పోస్ట్ అనమాట. సో ఇవి వచ్చేసి మనకు వన్ వేకెన్సీ అయితే ఉంది. అదేవిధంగా ఈ పోస్ట్ కూడా ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి, సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో పాస్ అయితే అయ్యి ఉండాలన్నమాట. Same salary, same age age limit అయితే ఉండాలని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. అండ్ దీంతో పాటు సీరియల్ నెంబర్ ట్వంటీ నైన్ అనమాట, ట్రాన్స్పోర్ట్ అండ్ సెక్యూరిటీ విభాగాల్లో ప్రోగ్రామ్ అసిస్టెంట్ పోస్ట్ అనమాట. సో ఇందులో వచ్చేసి మనకు ఓబీసీ కేటగిరీ వాళ్ళకి వన్ వేకెన్సీస్ని అయితే రిజర్వేషన్ అయితే చేయబడింది. సో ఇందుకు కూడా సేమ్ క్వాలిఫికేషన్ అండి, అన్నిటికీ కూడా ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. సో ఇప్పుడు నేను ఏదైతే పోస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో సో వాటికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు, ఫ్రెషర్ క్యాండిడేట్స్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా సీరియల్ నెంబర్ థర్టీ త్రీ అనమాట. సో ఇక్కడ చూడండి, program assistant dean infrastructure office విభాగాల్లో ఈ యొక్క అసిస్టెంట్ పోస్టులు అయితే రిక్రూట్ చేసుకుంటున్నారు. అన్రిజర్వ్ వాళ్ళకైతే ఎలిజిబుల్ అనమాట, అంటే ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. సేమ్ శాలరీస్, అదేవిధంగా సేమ్ ఏజ్ లిమిట్ అనమాట. సో దీనికి కూడా ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. అండ్ అలాగే సీరియల్ నెంబర్ థర్టీ టూ అనమాట. సో థర్టీ టూ కూడా Centre for Food and Agri Business Management C F A M విభాగంలో వన్ పోస్ట్ అయితే ఉంది. ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అయితే పాస్ అయి ఉండాలన్నమాట. డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ అలాగే proficiency in M S Office, Excel, Word, PowerPoint విభాగాల్లో మీకు సో క్వాలిఫికేషన్స్ కనుక ఉన్నట్టయితే ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. బట్ మ్యాండేటరీ అయితే కాదు, ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ కనుక ఉన్నట్టయితే అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఇవి మాత్రమేనండి మీకు. అదేవిధంగా సీరియల్ నెంబర్ థర్టీ ఫోర్ అనమాట. సో ఇక్కడ మనకు కమ్యూని corporate communications and media relations C C M R విభాగంలో వన్ పోస్ట్ అయితే ఉంది. ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. సో మనకు same salary, same age limit, అదేవిధంగా సేమ్ క్వాలిఫికేషన్స్ అనమాట. ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఉండాలి, సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో పాస్ అయ్యి ఉండాలి. డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ కనుక ఉన్నట్టయితే ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. బట్ మ్యాండేటరీ అయితే కాదు, ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ కనుక ఉన్నట్టయితే మీరు ఈ పోస్ట్కి అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఈ పోస్టులకు మాత్రమే ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. ఫ్రెషర్ క్యాండిడేట్స్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. మిగతా పోస్టులు ఏవైతే ఉన్నాయో సో వాటికైతే వీళ్ళు ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. Two years, three years, five years వరకు ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. ఇన్ కేస్ మీకు ఆ యొక్క క్వాలిఫికేషన్స్ ఉండి ఎక్స్పీరియన్స్ కనుక ఉన్నట్టయితే మీరు మిగతా పోస్టులకు కూడా అప్లై అయితే చేసుకోండి. నోటిఫికేషన్ అయితే క్లియర్గా చెక్ చేసుకునేసి మీరు అప్లై అనేది చేసుకోండి గైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నోటిఫికేషన్కి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. అంటే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల వాళ్ళు మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఇవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అండి, ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి వన్స్ మీరు యొక్క పోస్ట్కి సెలెక్ట్ అయిన తర్వాత మనకు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది ఇక్కడ. సో గైస్, మనకి ఎటువంటి రాత పరీక్ష అయితే ఉండదన్నమాట. ఎవరైతే షార్ట్ లిస్ట్ అవుతారో, అప్లై చేసుకుని షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళకి ఓన్లీ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇంటర్వ్యూ అయినా కండక్ట్ చేస్తారు, లేదా మనకు ఈ యొక్క ఇంటర్వ్యూ అయినా కండక్ట్ చేస్తారు, లేదా written test or skill test అయినా కండక్ట్ చేసేసి వీళ్ళు జాబ్లోకి అనేది తీసుకోవడం జరుగుతుంది. ఎటువంటి ఎగ్జామ్ అయితే ఉండదు, ఓన్లీ సింగిల్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. అండ్ అలాగే ఇక్కడ చూడండి, మనకు ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించి కావచ్చు, లేదంటే అదర్ అప్డేట్స్ అన్నీ కూడా వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్ అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. సో మీరు ఎప్పటికప్పుడు అఫీషియల్ వెబ్సైట్ అయితే చెక్ చేసుకుంటూ ఉండండి గైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ నోటిఫికేషన్కి ఎలా అప్లై చేసుకోవాలి అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూడండి, interested and eligible candidates may submit their application form on before nineteen one two thousand twenty six. So ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు nineteenth January two thousand twenty sixth లోపు అయితే మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఏ విధంగా అప్లై చేసుకోవాలి కనుక చూసుకున్నట్టయితే గైస్, మనకి ఇక్కడ ఒక గూగుల్ ఫామ్ అయితే ఇవ్వడం జరిగింది. సో నేను ఇక గూగుల్ ఫామ్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను.
సో ఇక లింక్ పైన క్లిక్ క్లిక్ చేస్తారంటే మీకు గూగుల్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. సో అది కూడా చూపిస్తాను మీకు. గైస్, నేను గూగుల్ ఫామ్ లింక్ అయితే డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను. సో ఇక లింక్ పైన క్లిక్ చేస్తారంటే మీకు ఇలా అయితే రావడం జరుగుతుంది గూగుల్ ఫామ్. సో ఇక్కడ సింపుల్గా మీరు మీ యొక్క మెయిల్ అయితే ఇచ్చేసేయండి. సో ఇచ్చేసిన తర్వాత ఇక్కడ అప్లై ఫర్ అని చెప్పేసి మనకు ఐఐఎం లక్నో క్యాంపస్ లక్నో, అదేవిధంగా ఐఐఎంఎల్ నోయిడా కాంప క్యాంపస్ నోయిడా అని చెప్పేసి మనకు సో టూ అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఏదైతే నోయిడాకి సంబంధించి ఉన్నాయో సో వీటికి ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. సో మనకు లక్నో విభాగంలో కూడా ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. నేను ఏ పోస్ట్లకైతే ఏ పోస్ట్లు అయితే ఎక్స్ప్లెయిన్ చేయనో సో నేను ఏ పోస్ట్లు అయితే ఎక్స్ప్లెయిన్ చేసానో ఆ పోస్ట్లకు మాత్రమే సో ఫ్రెషర్ క్యాండిడేట్స్ అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఇక్కడ ఐఐఎం లక్నో క్యాంపస్ అని సెలెక్ట్ చేసుకునేసి ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసేసేయండి. తర్వాత మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. సో మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసేసి మీ ఎడ్యుకే ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసేసి సో మీకు అప్లికేషన్ ఫామ్ని అయితే సబ్మిట్ చేసేసేయండి. సో సబ్మిట్ చేసిన తర్వాత your response has been recorded అని చెప్పేసి మీకు పాపప్ రావడం జరుగుతుంది. అలా వస్తేనే మీకు అప్లికేషన్ ఫామ్ వాళ్ళకి సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయినట్టు అనమాట. సో ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై అనేది చేసుకోవచ్చు గైస్. సో వన్స్ అప్లై చేసుకున్న తర్వాత మిమ్మల్ని ఓన్లీ మెయిల్స్ ద్వారా అయితే కమ్యూనికేట్ అవుతారు, ఓన్లీ మెయిల్స్ ద్వారా మాత్రమే కమ్యూనికేట్ అవుతారు అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. సో కాబట్టి మీరు గూగుల్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడు కరెక్ట్ మెయిల్ అయితే ఇవ్వండి గైస్. ఏదైతే యాక్టివేట్ మెయిల్ ఉంటుందో సో దాన్ని మాత్రమే ఇవ్వండి. అండ్ అలాగే మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లో వచ్చేసినటువంటి పర్సంటేజ్ ఆధారంగా మిమ్మల్ని షార్ట్ లిస్ట్ అయితే చేయడం జరుగుతుంది. అంటే ఎటువంటి అప్లికేషన్ ఫీ కూడా లేదండి. చాలా మంచి ఆపర్చునిటీ, యూటిలైజ్ చేసుకోండి. సో వన్స్ జాబ్ వచ్చిందంటే లైఫే సెటిల్ అయిపోతుంది కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క పోస్ట్ అన్నిటినీ కూడా కాంట్రాక్ట్ బేసిస్ కింద అయితే రిక్రూట్ చేసుకుంటున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్సే కాకపోతే కాంట్రాక్ట్ బేసిస్ కింద అయితే వీళ్ళు రిక్రూట్ చేసుకుంటున్నారు అనమాట. So one year contract basis complete అయిపోయిన తర్వాత ఫర్దర్గా ఎక్స్టెండ్ అయితే చేస్తాము త్రీ ఇయర్స్ వరకు అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. ఎక్స్టెండ్ చేస్తూ ఉంటారు, తీసేయరు కాబట్టి సో మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోండి గైస్. బోత్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల రెండు రాష్ట్రాల వాళ్ళు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అనమాట. సో చాలా సింపుల్ అప్లికేషన్ ప్రాసెస్, అదే విధంగా మీరు సింపుల్గా అప్లై అనేది చేసుకోవచ్చు కాబట్టి సో మిస్ చేసుకోకండి. జస్ట్ అప్లై చేసుకుని మీరు సైడ్కి అయితే పెట్టుకోండి ఇది. సో వస్తే మన లక్ కాబట్టి సో లైఫ్ సెటిల్ అయిపోతుందండి. చాలా మంచి శాలరీస్ అయితే రిక్రూట్ చేసుకుంటున్నారు. సో ఇవి పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్స్ అయితే కాదండి, ఇవి కాంట్రాక్ట్ బేసిస్ జాబ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే అప్లై అనేది చేసుకోండి. సో ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకు Indian Institute of Management Lucknow నుంచి రిలీజ్ అయిందనమాట. లక్నో అని చెప్పేసి సో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అంత దూరం వెళ్ళాలా అని చెప్పేసి మీరైతే కంగారు పడకండి. మన సొంత రాష్ట్రంలో కూడా జాబ్ పోస్టింగ్ ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట.
సో ఇది వచ్చేసి notification details guys. Interested candidates, eligible candidates apply అయితే చేసుకోండి. మీకు ఎలిజిబిలిటీ ఉండి అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోండి, ఎటువంటి ఫీ కూడా లేదనమాట. జాబ్ పోస్టింగ్ అయితే మనకు మెన్షన్ చేయలేదు. అఫీషియల్ వెబ్సైట్లో అయితే వీళ్ళు అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ ప్రాసెస్ డీటెయిల్స్ కూడా మీకు సో అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. సో నేను official website link, apply link, అదేవిధంగా నోటిఫికేషన్ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మీరు అక్కడ నుంచి డైరెక్ట్గా నోటిఫికేషన్ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకునేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకునేసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే అప్లై అయితే చేసుకోండి గైస్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.